को <laughs> <laughs> తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికి సుమారు దాదాపు నాలుగు వందల మందికి నామినేటెడ్ పోస్టులు కల్పించడం జరిగింది డైరెక్టర్ లో రకరకాల కార్పొరేషన్ సౌకర్యాలు కల్పిస్తూ ఆ ఆ కులానికి సంబంధించిన వాళ్ళ కొద్దిని ఆ కార్పొరేషన్లో డైరెక్టర్గా అకామి చేస్తూ అకామిడేట్ చేస్తూ రావడం జరిగింది మన వాల్మీకి సంఘం చైర్మన్గా నిర్మించిన తర్వాత మరి మన పొద్దుకి సంబంధించిన నూలమూత్ర నాగరాజు గారిని వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా నిర్మించడం జరిగింది అందుకు ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా కొన్ని అవకాశాలు పొద్దుటూ కల్పించాల్సి కోరుకున్నాం మరి నాగరాజు గారు సుమారుగా ఒక ఏడో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు క్రియాశీలకంగా పాల్గొంటాం ప్రతి దాంట్లో కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంటాడు డబ్బు కూడా పోగొట్టుకున్నాడు పోగొట్టుకున్నాడు కాబట్టి ఏదో ఇది ఈరోజు డైరెక్టర్ స్థాయి నుంచి ఇంకా భవిష్యత్తులో ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటామంటే మేము కూడా అన్ని రకాల సహకారం అందిస్తూ ఇంతవరకు మేము ఎవరు మన పార్టీ లేకొచ్చినా కూడా పూర్తిగా సహకారం అందిస్తూ అందరినీ కొంతమందిని ఉన్నత స్థానాలు కూడా చేర్చడం జరిగింది దాంట్లో భాగంగానే నాగరాజు కూడా పార్టీ పరంగా అన్ని విషయాలలో ప్రాధాన్యత కల్పిస్తూ భవిష్యత్తులో ఎక్కడ ఏం జరిగినా కూడా ఆయనను కూడా వాటి సమావేశానికి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మంచి ఇంకా నాగరాజు కొంచెం ఉన్నత కల్పిస్తాము ఎందుకంటే మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటుంది గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాదిరి నియంతృత్వం ఉండదు మాకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటది నా దగ్గర ఉన్న కొన్ని గతంలో ఈ నలభై సంవత్సరాలలో ప్రతి వ్యక్తులకి సంపూర్ణమైన స్వేచ్ఛను కల్పించినాము వారి వారి ఇష్టాల ప్రకారము వారు ఏ రకమైన వ్యాపారాలు చేసుకోవచ్చు ఏ పార్టీ కార్యక్రమాలు అయినా చేసుకోవచ్చు చేసుకోవచ్చు కాబట్టి నాగరాజు కూడా ఆయన వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా ఇచ్చిన తర్వాత ఆయన కార్యక్రమాలు ఏదైనా చేసుకునే వారికి మనం పార్టీ తప్పకుండా అవకాశం కనిపిస్తుంది పొద్దుల్లో మరి అన్ని రకాల ప్రదేశాల్లో ఆయన ఆయన పార్టీ ప్రతినిధిగా గుర్తించి అన్ని కార్యక్రమాలలో మంచి అవకాశం కల్పించి భవిష్యత్తులో ఇంకా తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో కష్టపడి పనిచేసే వ్యక్తి అటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆయన గుర్తింపు ఇచ్చి పార్టీ ఎవరి పనిచేశారో వాళ్ళందరికీ కూడా సంస్కృతి న్యాయాల ఉద్దేశంతో ఆయన వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ గా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పల్లా శ్రీనివాసరావు గారికి మా శాసనసభ్యులు శ్రీవర్ధనారెడ్డి గారికి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు సముచితమైన స్థానం ఇస్తున్నాం ఇప్పుడే కూడా ఈ నియమించిన ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరిగిన నియామకంలో యాభై శాతం బలహీన వర్గాలకు బీసీలకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ప్రభుత్వ నియోజకవర్గాన్ని గుర్తించి బీసీకి వర్గానికి చెందిన నాగరాజు గారికి ఈ పదవి ఇచ్చేందుకు మరొకసారి చంద్రబాబు గారికి లోకేష్ గారికి వరద గారికి ధన్యవాదాలు తెలియదు నాకు రాష్ట్రంలో వాల్మీకి కార్పొరేషన్ లో డైరెక్ట్ ఇచ్చేందుకు మా అధినాయకుడు చంద్రబాబు గారికి అలాగే యువ నాయకుడు లోకేష్ గారికి తెలియజేసుకుంటూ అలాగే ఈ అవకాశం కల్పించిన కృషి చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు సురేష్ నాయుడు గారు మా రా మా రాజకీయ గురువు అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు అలాగే ముత్తారు గారికి కొన్నారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం తేకుండా తెలుగుదేశం పార్టీ వచ్చేదానికి మేము కష్టం యుద్ధం చేసాం గత ఐదు ఐదు సంవత్సరాలు తెలుగు యుద్ధలో పనిచేయడం జరిగింది తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధిగా కానీ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఎట్లుందంటే బయటకు వచ్చే అరెస్టులు ఇంటికారంటే గృహ నిర్బంధం ఇంకా ఏమన్నా మనం ధర్నాలు ఇన్నాళ్ళు చేస్తే కేసులు రిమాండ్లు ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు తెలుగు యువతలో ఉన్నటువంటి సభ్యులందరినీ గుర్తించి కష్టానికి ప్రతిఫలం ఇస్తామంటూ అంతేకాకుండా బీసీలలో ఎవరైతే పార్టీ కష్టపడినారో పార్టీ కోసం పని పనిచేస్తారో జైల్లో ఉండే వాళ్ళు పార్టీ మనోడి కోసము కష్టపడిన వాళ్ళందరికీ గుర్తింపు ఇస్తూ ఆ భాగంలో భాగంగా భాగంగా నాకు ఈరోజు డైరెక్ట్ పదవి చాలా సంతోషంగా ఉంది కానీ నేను డైరెక్ట్ పదవి లాగా చూడడం లేదు నా బాధ్యత చూస్తున్నా ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు వాల్మీకి బోయలు మా కుల బంధువులందరూ దాదాపు అరవై లక్షల మంది ఉన్నారు చాలా మంది అందరికీ స్థాయిలో ఉన్నారు వాళ్ళందరినీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పదహైదు మంది డైటర్లు నియమించడం జరిగింది వాళ్ళందరి అభివృద్ధి కోసము ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెందడానికి నా సాయశక్తుల అభివృద్ధి చేస్తానని మా చంద్రబాబు గారికి అలాగే మా ఎమ్మెల్యే గారికి మాట ఇస్తూ ఈ అవకాశం కల్పించాం మా ఎమ్మెల్యే గారికి మరొకసారి ఈ పథకం తెలియజేస్తుంటు చాలా తెలుసు